Praise the Lord. మన మాటలు ఎలా ఉండాలి, ఎదుటి వారి పట్ల ఎలా ప్రేమ కలిగి ఉండాలో అవి మనకు నేర్పుతున్నాయి, చూపిస్తున్నాయి. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 14వ వచనంలో ఇలా ఉంది ఏంటంటే, మనం తోటి వారిని ప్రేమిస్తే మరణంలో నుండి జీవంలోకి దాటి ఉన్నాము. ఎదుటి వారిని మనం ప్రేమించడం ద్వారా మనం మరణంలో నుంచి జీవంలోకి దాటిన వారిగా మనం ఉంటామంట. యేసు ప్రభువే స్వయంగా యేసు ప్రభువే ఈ వచనాన్ని, ఈ మాటని చెప్తున్నాడు. ఏంటంటే, మిగులు అల్పులైన ఈ నా సహోదరులో ఒకరికి చేసితిరి గనుక నాకును చేసినట్టే అని మనలో ఈ మాట యేసు ప్రభు చెప్తున్నాడు. అల్పులైన పేదవారైనా కానీ బలహీనులైన వ్యక్తులకు కానీ మీరు ఒకవేళ వాళ్ళకి మంచి చేస్తే ఆ మంచి మీరు నాకు చేసినట్లే అని యేసు ప్రభు ఈ మాటలు చెప్తున్నట్టు మనం చూస్తాం. మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనంలో ఈ మాట ఉంది. ఏంటంటే, కనుక మేలు చేయుట యందు ప్రేమ చూపుట యందు అలయక యుందుము, మేలు చేయుటలో విసుకవద్దు. మేలు చేసే విషయంలో అలయక విసుకకుండాలని బైబిల్ వచనాలు మనకి చెప్తా ఉన్నాయి. ఈ మాటలను బట్టి నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఎదుటి వ్యక్తిని ప్రేమించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. నీ మాటలను బట్టి, నీ క్రియలను బట్టి ఎదుటి వ్యక్తి బ్రతికేలాగా ఉండాలి. కానీ మన ద్వారా ఎదుటి వ్యక్తులు బాధపడేలా మనం ఉండడానికి వీల్లేదు. క్రైస్తవుడిగా నువ్వు నేర్చుకోవాల్సిన విషయం ఇది.